రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
రామ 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 రామ.
ఆలోచించు నాయనా. చీమలకైనా చక్కెర శీలమ్మ కొండమ్మ
సీమలకైనా
నాయనా తలారి. తల్లి పాములకైనా పాలె పోసింది పరమాపతి వరద తల్లి.
పాములకైనా పాలు పోసింది
నాయనా తలారి.
పరమాపతి వరద
పాలు లేని పసి బిడ్డలకైనా పాలే దానములు
గోవింద.
ఆనగారిలో నా బాబు. నాయనా తలారి.
కొండాలోన
మేము ఎన్ని దానములు చేసినా గానీ ఆడబిడ్డ లేదే
ఎన్ని నామాలు
నాయనా తలారి.
ఆడబాల లేదే, ఆడబాల లేదే.
బాబు తలారి.
అమ్మా,
మరి చీమలకైనా చక్కెర పోసాము, పాములకైనా పాలు పోసాము.
చక్కెర పోశారు, పాలు పోశారు తల్లి.
పాలు లేని పసిబిడ్డలకెల్లా పాలు దానము చేశాము.
చేశారు.
ఎన్ని దాన ధర్మములు చేసినా ఏ పరంధాముడైనా కరుణించి మాకు ఆడవాళ్ళ సంతానమైన ఇవ్వలే కదా నాయన.
చేసిన అయ్యా, ఇట్లా దాని ధర్మాలు ఏం చేయని బిడ్డలు పట్టలేదమ్మా.
బాబు. అలాగే బాబు.
అయ్యో, నా చేత కాదు కదమ్మా.
ఏంది?
రే, ఎందుకు నువ్వు అట్లా తిరుగుతా?
ఎక్కడ పిలుచుకొని పోయి దేవుని దగ్గరికి.
ఏంది నీ చేతకాద్ది?
ఏ, కూర్చోవా ఒక దగ్గర.
చిన్నయ్యా,
అది వాళ్ళదే, ఇప్పుడు అమ్మతో వాళ్ళది.
బాబు.
ఇంకా పొరపాటు ఏమొచ్చింది మీ దగ్గర నువ్వు.
సరే నాయన.
మా మా నీకు ఆడబిడ్డ కావాలంటే ఇంక ఒకటే మార్గం, నువ్వు ఊరికి ఏడుస్తా ఉండొద్దా.
మరి ఆ? ఏమి?
నేరుగా పోయి మా గంగుల పెద్ద దగ్గర ఒక 3 రోజులు పండుకోపో.
ఏ ఆయన దగ్గర నేనెందుకు పడుకుంటారా?
మా చిన్న బండిన స్వామి ఒళ్ళుకి వస్తాడమ్మా.
అంటే దేవుడు వస్తాడా?
అర్ధరాత్రి ఏళ్ళ పూజలో కూర్చున్నాడు, ఈ పక్క నిమ్మకాయలు ఈ పక్క వ్యాపారం పట్టుకున్నాడు అనుకో, ఇట్లా ఊపినాడంటే నీకు ఆడబిడ్డ పో.
ఆ.
గుండు కూడా అయిపోయినాడు బాగా నున్నగా.
నాయనా, నాకు జనాలు ఇచ్చే బిడ్డలు వద్దురా.
మా ఆ? దేవుని వలన కలిగే బిడ్డ కాదమ్మా.
అవునాయనా.
అయితే ఇప్పుడే మీ ఇలవేల్పు ఎవరు తల్లి?
శ్రీ కదిరి నరసింహస్వామి బాబు.
అమ్మా, ఎన్నో నోములు ఎన్నో పూజలు చేశారు కానీ మీ ఇలవేల్పు కదిరి నరసింహస్వామికి పూజలు మర్చారా కదా తల్లి.
ఆహా.
ఇప్పుడే సతీ సమేతంగా కదిరి కోవిలిపురి పట్టణం వెళ్ళి ఆ కదిరి దేవునికి వారు ఆ దేవుడైనా కరుణించి మీకు బాల సంతానం ఇచ్చినేమో తల్లి.
వెళ్ళి తలారి, ఇటు మాటలు మా రెడ్డి వారితో తెలిపి సతీపతి సప్రవార సమేతముగా కదిరికోవరి పట్టణానికైనా బయలుదేరుదాము తలారి.
అమ్మా, ఇప్పుడే బయలుదేరి వెళ్ళేదమ్మా.
అలాగే పోదామా? వస్తావా? ఆహా. పదరే పోదాము తల్లరి వాడ ప్రాణేశ్వరి కొరకు రారే పోదాము. మరి
ఆడా.
పదరే పోదాము తల్లరి వాడ ప్రాణేశ్వరి కొరకు రారే పోదాము తల్లరి వాడ.
ఓయ్ పదరా పోదాము
బాబు తలారి, రెడ్డి ఉన్న అద్దాల మెడకైనను ఆటలాడి పాటలు పాడుతూ చేరవచ్చాము.
పొద్దున్నే పొద్దున్నే కయ్యాలు గుడ్డినా కొడుకులు అయిపోతావు.
తలారి, మా రెడ్డి వాళ్ళొక్కసారి పిలిపించు నాయన.
అప్పుడమ్మా ఆ పాచి.